Hi hello friends, welcome back to my YouTube channel Dhanshu vlogs and ideas. మరొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసిన. ఈరోజైతే మా ఒడ్లు అయితే కాటా పెట్టడం అయితే జరుగుతుంది. అంటే అమ్మ వాళ్ళ ఒడ్లు కాటా పెట్టడం అయితే జరుగుతుంది. మా డాడీకి అయితే ఇది ఒకటి సెంటిమెంట్ అనేది చెప్పుకోవచ్చు. ఒడ్లు కాటా పెట్టే ముందు అయితే ఆడపిల్ల అంటే నేను గంప ముంచుకుంటే మా డాడీకి మంచిగా వస్తాయి అని అయితే ఒక నమ్మకం. ప్రతి ఇయర్ వడ్లప్పుడు ఖచ్చితంగా నేను గంప ముంచుకుంటా. గంప ముంచుకున్నందుకు మా డాడీకి ఇష్టం వచ్చినంత పేమెంట్ అయితే నాకైతే ఇస్తాడు. ఇప్పుడైతే గంప ముంచుకోవడానికి అయితే వెళ్తాను. మా డాడీ అయితే ఫోన్ చేసి రామ్మ కొబ్బరికాయ పట్టుకొని రామ్మ అనేసి అన్నాడు. ఇప్పుడే మా హస్బెండ్ అయితే వెళ్ళిండు కొబ్బరికాయ తీసుకురావడానికి. ఇప్పుడైతే నేనైతే వెళ్తా. అక్కడ ఎట్లా ముంచుకుంటా ఏంది, మీ కాడ కూడా అదే ప్రాసెస్ ఉంటుందా, నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అక్కడికి వెళ్ళినాకైతే షేర్ చేసుకుంటాం మీతోటి. ఇప్పుడైతే వెళ్తున్నాం వడ్ల దగ్గరికి. మా పాప పండుకున్నది అనుకుంటే లేచింది చూడండి. ఫ్రెండ్స్, మొన్నటి వీడియోలో అయితే చూపించినగా ఫ్రెండ్స్, గ్రౌండ్లో ఇట్లా వడ్లు పోసిరని అయితే మీకు వీడియో పెట్టినగా. ఇప్పుడైతే ఆ గ్రౌండ్లోనే మా వడ్లు అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. అవి దాదాపు 8 ఎకరాల వడ్లు అయితే అవి 8 ఎకరాలకి 14 ట్రాక్టర్లు అయితే వచ్చినాయి అంట. ఇక్కడైతే ఒక రాయిని తీసుకొచ్చి అయితే దేవుళ్ళలాగా అయితే మేమైతే పెట్టి దానికి కొబ్బరికాయ కట్టి కొట్టడానికి ఒక రాయి, దేవుడికి ఒక రాయి అయితే ఇంటికాంచి అయితే నిండుగుండ నీళ్ళు అంటే మోటార్ వేసి తీసుకొచ్చిన నీళ్ళతో అయితే దేవుడికి ఎప్పుడైనా మంచిగా చేయాలి కదా, అట్లయితే నేను చేస్తూ ఉంటే మా డాడీ అంతలోపు పసుపు కుంకుమ అయితే తీసి ఇచ్చిండు. దాని మీద అయితే దేవుడు కదా అనేసి పసుపు కుంకుమ ఉదికడ్డీలు తేవాలి కానీ మా డాడీ అయితే మర్చిపోయిండు. ఆయన ఇక అక్కడెక్కడ పెడతానులే అనేసి అయితే పసుపు కుంకుమ వేసి అయితే నేనైతే కొబ్బరికాయ కొడుతున్నా. అసలు మా పాప అయితే అస్సలు ఆగట్లేదు ఫ్రెండ్స్, నేను చేస్తా నేను చేస్తా అని స్కూల్ కూడా మధ్యలో డుమ్మ కొట్టేసి అయితే వచ్చింది. పక్కనే తన స్కూల్ కూడా మీకు మొన్న వీడియోలు చెప్పిన కదా, అక్కడ నా వాయిస్ వినపడతా ఉంటే ఇక వాళ్ళ డాడీ వాయిస్ వినపడతా అంటే మధ్యలోనే వచ్చేసింది. ఇక ఇంటికి వచ్చింది కదా అని అయితే పాపను కూడా తీసుకొని అయితే వచ్చినాం. నేను పాప నాయనమ్మ అయితే ఇద్దరం కలిసి ముగ్గురం కలిసి అయితే వడ్ల దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇంకో అక్కడ చూస్తున్నారుగా కాటా వాళ్ళు అయితే రెడీగా ఉన్నారు. వీళ్ళు తొందరగా కొబ్బరికాయ కొట్టుకొని చేస్తే కాటా పెట్టుకుందామని అయితే రెడీగా చూస్తున్నారు. కొబ్బరికాయ అది కొత్త కొబ్బరికాయ కావడం వల్ల అస్సలు పలగట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక కొబ్బరికాయ కొట్టేసి రెడీ చేస్తాను. గంప అయితే పెద్దదే డాడీ అనేసి చెప్తే నవ్వుతూ ఉండు మా డాడీ అయితే. ఇంకొకడైతే బత్తాలు అనేది అయితే ఉల్టా తీసి కాటా పెడతారంట. సీదా మీద అయితే నెంబర్ ఉంటుంది కాబట్టి అట్లా పెట్టరంట. అక్కడైతే వాళ్ళందరూ ఉల్టా తీసి అయితే పెడతా ఉన్నారు. ఇక్కడైతే నేను గంప ముంచుకోవడం అయితే స్టార్ట్ చేసిన. ఒక ఫస్ట్ ఏమో దేవుడికని అయితే తీస్తారు, మల్లయ్య దేవుడికి అయితే ఒక 5 పిరికిళ్ళు కవర్లోకి అయితే తీస్తారు. అవి దంచి స్వయంగా దంచి అవైతే బోనం చేస్తారు ఫస్ట్ ఫస్ట్ మా డాడీ వాళ్ళు. తర్వాతకైతే ఇప్పుడైతే నా గంప ఫ్రెండ్స్ ఇది.
దాని నిండా గంప ముంచుకుంటే ఆ వడ్లకి ఎంత అవుతాయా, 500 అట్లా ఎంత అవుతాయో చూసి ఎన్ని అవుతాయా అని చూసి అయితే మనీ అయితే మా డాడీ ఇస్తాడు. ఇక్కడ మా అన్నయ్య ఇంకా సొసైటీ నుంచి అయితే బత్తాలు అయితే తీసుకొచ్చిండు. ఒక 500 దాకా ఉంటాయి బత్తాలు అయితే. అవి నిండా ముంచాలా సగం చాలా డాడీ అంటే నిండా పొర్లిపోయేటట్టు అయితే మనం గంప ముంచుకోవాలంట. పొర్లిపోయిన తర్వాతకి ఒక 5 పిరికిళ్ళు అయితే తీసి మళ్ళీ రాశిలో అయితే పోయాలంట. 500 కావాలని మొక్కిన అవైతే 480 అయితే అయినాయి, 20 తగ్గినాయి ఫ్రెండ్స్. కానీ మ్యాక్సిమం అయినాయి. మా డాడీకి అదొక హ్యాపీనెస్, అది నేను అట్లా ముంచుకుంటే మంచిగా అవుతాయేమో అనేసి అయితే. ఇక్కడ నాకు మా పాప కూడా హెల్ప్ చేస్తుంది, తనకి కుచ్చుకుంటే ఏమో అని వద్దంటే అస్సలు వినట్లేదు. నేను కూడా ముంచుతానైతే ఏడుతుంది, దగ్గరికి అసలు దాని దగ్గర నుంచి రావట్లేదు. వాళ్ళ తాతయ్య నవ్వుతూ ఉండు. మళ్ళీ అలా నుంచి ఒక 5 పిరికిలు తీయాలంటే ఆమె కూడా తీసేస్తుంది. వీడియోకి వెళ్ళి చూడంటే నవ్వుతుంది. ఇంకా ఇవన్నీ బత్తాలు కప్పినవి అయితే కాటా పెట్టినవి అయితే అట్లా వర్షం వచ్చినా తడవకుండా అయితే అట్లా ప్రొటెక్ట్ చేసుకున్నారు. మిగతా వాళ్ళు చాలా వరకు ఇంకా వస్తూనే ఉన్నాయి.
ఏ దా దా.
ఎప్పుడు అయిపోయిద్దా అది కూడా ఒకసారి ఖాళీ అయినప్పుడు ఎట్లుంటుందా అని చూపెడదామంటే వడ్లు వస్తూనే ఉన్నాయి, పోయేటి పోతూనే ఉన్నాయి. ఇప్పుడైతే నేను కూడా కొన్ని అయితే 500 బత్తాలంటే ఒక్కరి వల్ల ఇద్దరి వల్ల కాదు కదా, ఇంకా నేను కూడా హెల్ప్ చేస్తాను మా డాడీకి. మా డాడీ నేను మా అన్నయ్య వాళ్ళందరూ అయితే చేస్తున్నారు. ఇది ఒకటి ఉల్టా తీయడమే కాదు, మళ్ళీ వాటిపైన ఒక మార్కింగ్ కూడా ఉంటుందంట. సన్నొట్లకి ఒక మార్కింగ్, లడ్డొడ్లకి ఒక మార్కింగ్ అనేది అయితే ఉంటుందంట. ఇక్కడైతే మా అన్నయ్యను మా తమ్ముడు స్వామి కూడా హెల్ప్ చేస్తున్నారు. అక్కడ పక్క సైడ్ నుంచి అయితే కాటా వాళ్ళు కూడా కాటా పెడతారు. ఇంత ముందుకైతే మనకి పెన్నుతో రాయడం ఒక నెంబరు, వీళ్ళకి ఒక నెంబర్ అనేది అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు కొత్త సిస్టమ్ వచ్చింది, ఒక రేకు లాంటిది అయితే ఉంది, దానికి కలర్ అప్లై చేసి బత్తాకు పోయడం. ఇక్కడ మా అన్నయ్య చేస్తుంది చూసిరా. ఇది కొంచెం ఈజీగా అనిపిస్తుంది. అంటే చదువు వచ్చిన వాళ్ళే ఇంత ముందుకు ఉండాల్సి వచ్చేది, ఎందుకంటే నెంబర్లు వేయడానికి. ఇప్పుడైతే ఎవరైనా ఇట్లా మామూలుగా బట్టలు వాష్ చేసినట్టుగా అట్లా చేసుకోవడమే చాలా ఈజీగా ఉంది. కలర్ కూడా ఎమ్మటే పోతుంది మన చేతికి, కానీ బత్తా మీద అయితే బాగానే ఉంటుంది. ఇక్కడైతే ఇక్కడ ప్రాసెస్ జరుగుతుంది. అక్కడ మా కాటా వాళ్ళు కాటా పెడుతున్నారు. నా గంప అయితే ఆడుంది ఫ్రెండ్స్. కాటా పెడుతున్నారు. తీసి మంచిగా బత్తాకంటే ఒక కేజీ పోద్దంట. ఆ బత్తా వచ్చేసి 400, 40 కేజీల బత్తా, కేజీ ఏమో బత్తా కింద మొత్తం 41 కేజీ అయితే జోకుతున్నారు. మీ దగ్గర ఎంత జోకుతున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎండ కొడుతుందని పక్కకైతే కూర్చున్నాం మేము. ఇవన్నీ కాటా పెట్టినాయే. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే లోడ్ వేస్తున్నారు. అంటే తెల్లారైతే ఇంకా 2 డేస్ 3 డేస్ కూడా లోడ్ అయ్యేది అయితే చాలా ఉంటుంది. కానీ మాదైతే కొంచెం అదృష్టం అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే లోడ్ వేసిన తర్వాతకి వర్షం వచ్చి అంతా చికాకు చికాకు అవుతుంది. కానీ తొందరగా లోడ్ వేయడం వల్ల అయితే కొంచెం బెటరే అనుకోవచ్చు.
ఇది లోడ్ పోయిన 1 or 2 డేస్లో మనీ అయితే పడతాయి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం అనేది అయితే మనకి కింటాకి 500 బోనస్ అనేది అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో వచ్చేసి అయితే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.